ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో చాలా మంది రైతు సోదరులు సార్ సూర్యపుత్ర అంటే ఏమిటి, ఎందుకు పనికొస్తుంది, దాన్ని ఏ విధంగా తయారు చేశారు అని చెప్తూ ఉన్నారు. వారి కోసము ఈ వీడియో చేస్తున్నా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సూర్యపుత్ర మనము రెండు సంవత్సరాలు పడిన కష్టానికి ప్రతిఫలం అని చెప్పొచ్చు. సూర్యపుత్ర సో మనకు డాక్టర్ ఆర్ఎస్ఎస్ రీసెర్చ్ ఫౌండేషన్ నుంచి తయారైన మొదటి ప్రోడక్టు. సూర్యపుత్రలో ఉన్న పదార్థాలు ఏంటి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సూర్యపుత్రలో దేశీయ గోమూత్రంతో, తెల్లవారుజామున పట్టిన దేశీయ గోమూత్రంతో తయారు చేస్తాము. ఇందులో కలిపే పదార్థాలు చూస్తే పూర్తిగా ప్రకృతిలో లభించే సహజ సిద్ధమైన ఔషధ గుణాలు కలిగిన మొక్కల నుంచి తీసినవి మాత్రమే కలపడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్త గమనిస్తే కలబంద, కుంకుడు, సీకకాయ, ఉసిరి, వేప, అదేవిధంగా జామాయిలు, కొన్ని ఔషధ గుణాలు కలిగిన మొక్కల వేరు యొక్క కషాయాలు, ఇవి మనము సూర్యపుత్రలో కలిపి తయారు చేస్తాము. అనగా దేశీయ గోమూత్రంలో కలిపి తయారు చేస్తాము. ఇది ఒక యూనిక్యూ ప్రోడక్ట్, చాలా సహజంగా లభించే న్యాచురల్ ప్రోడక్ట్ అని చెప్పొచ్చు. నేను ఇక్కడ చూద్దాం. Then next yes, Suryaputra వల్ల కలిగే ప్రయోజనాలు. ఎస్, చాలా ప్రయోజనాలు కలుగుతాయి. ఎందుకంటే ఇది పది పదహైదు రోజుల్లో తయారు చేసిన ప్రోడక్ట్ కాదు ఇది. ఓకే, సో దీనివల్ల కలిగే ప్రయోజనాలు చూస్తే ఇది ఫస్ట్ పవర్ఫుల్ బయోస్ప్రెడర్గా పనిచేస్తుంది. పవర్ఫుల్ బయోస్ప్రెడర్గా పనిచేస్తుంది. ఓకే, జారుడు గుణం కలిగి ఉండడం వల్ల దీనిలో ఏది కలిపి పిచికారీ చేసినా మొక్కంతా పూర్తిగా స్ప్రెడ్ అయ్యేటట్లు చేస్తుంది. ఓకే, then next చూడండి, దీనిని మనము ఏ పిచికారీ మందులో అయినా కలపవచ్చు. దేనిలో కలిపితే దాని యొక్క పనితనం పెంచుతుంది. మొన్న రీసెంట్గా గడ్డి మందులో కూడా కలిపి పిచికారీ చేపించడం జరిగింది. చాలా సమర్థవంతంగా కలుపు మొక్కలు చనిపోవడం జరిగింది. ఈ విధంగా ఎన్నో ఫలితాలు అయితే ఉన్నాయి. దీనిని మనము ఫర్ ఎగ్జాంపుల్ పురుగు మందులో కలపవచ్చు, అన్ని రకాల పురుగు మందుల్లో కలపవచ్చు, సూక్ష్మ పోషకాలలో కలపవచ్చు, స్థూల పోషకాలలో కలపవచ్చు, ఫంగిసైడ్స్, గడ్డి మందు, నల్లి మందు అన్నిటిలో కలిపి పిచికారీ చేయవచ్చు. ఓకే, ఇక్కడ చూడండి, ఇది ఘాటైన వాసన కలిగి ఉంటుంది కాబట్టి దేశీయ గోమూత్రం కలుపుతున్నాము. ఘాటైన వాసన కలిగి ఉంటుంది కాబట్టి జామాయిలు, ప్యూర్ జామాయిలు కలుపుతున్నాము. సో కాబట్టి కొన్ని రకాల రసం పీల్చే పురుగులు దూరంగా వెళ్ళిపోతాయి. తెల్లదోమ కానీ నల్లి కానీ ఇవన్నీ. ఇది మనకు రైతు సోదరుల నుంచి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. ఓకే, then next చూడండి, తర్వాత మనకు ఇందులో మనము అలోవెరా జెల్ కలుపుతున్నాం కాబట్టి ఫ్రూట్ షైనింగ్ అయితే, టేస్ట్ అయితే, వెయిట్ అయితే, కలర్ అయితే, ఎవ్రీథింగ్ అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఓకే, తర్వాత మనకు స్ట్రెస్ రిలీఫర్ అని చెప్పొచ్చు. అలోవెరా జెల్లో సాలిసిలిక్ యాసిడ్ ఉంటుంది. So stress reliever, natural stress reliever అని చెప్పొచ్చు. ఓకే, చూడండి, జీవామృతము, వానపాము ద్రవము, గుడ్ల ద్రావణము, మీనామృతం అన్నిటిలో కలపొచ్చు.
ఇది పూర్తి న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి అన్నింటిలో కలపచ్చు. Then next చూడండి, బయో. ఎస్, ఏవైతే బయో ఫంగిసైడ్స్ అయినా మనకు ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిలస్లో కలపచ్చు. బయో ఇన్సెక్టిసైడ్స్ అయినా బవేరియా బసియానా, వర్టిసిలియం లెకాని, అదేవిధంగా మెటారైజియము, ఇటువంటి బయో ఇన్సెక్టిసైడ్స్లో కలపచ్చు. అదేవిధంగా చూడండి, బయో నిమాటిసైడ్ ప్యాసిలోమైసిస్ లిలియేసిస్ బయో నిమాటిసైడ్లో కూడా కలపచ్చు. ఇది జామకు సంబంధించి బయో నిమాటిసైడ్లో కలిపి ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం అయితే కలిగింది. జామలో నిమెటోడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ప్యాసిలోమైసిస్ తీసుకొని ఫర్మెంటేషన్ చేసి డ్రిప్లో వదిలేటప్పుడు మనం మన సూర్యపుత్రను హండ్రెడ్ ఎంఎల్ కలిపి వదిలిచ్చాము, మంచి ఫలితం అయితే ఉంది. అదేవిధంగా plant growth regulators, bio plant growth regulator, humic fulvic amino acids, P G R, P G P అంటే plant growth regulators, plant growth ప్రమోటర్స్లో కూడా కలపవచ్చు. ఎస్, ప్రస్తుతం సూర్యపుత్రను ఉపయోగించే పంటలు కనుక మనం ఇప్పుడు గమనిస్తే ప్రస్తుతం వీటి దీన్ని సూర్యపుత్రను ఉపయోగించే పంటలు ఇక్కడ చూడండి, అన్ని హార్టికల్చర్ ప్లాంట్స్కు ఉపయోగిస్తున్నారు. అంటే అన్ని రకాల పండ్ల మొక్కలకు ఉపయోగిస్తున్నారు. అన్ని రకాల అగ్రికల్చర్ క్రాప్స్ ఏదైతే మిరప, పత్తి, వరి, శనగ, వేరుశనగ, కంది, మొక్కజొన్న, సో వీటన్నిటికీ సూర్యపుత్రను కలిపి పిచికారీ చేయడం జరుగుతుంది. Then next చూడండి, నెక్స్ట్ చూస్తే ఫ్లోరికల్చర్ అంటే పూల మొక్కలు, బంతి, చామంతి, గులాబీ వీటన్నిటి మీద కూడా పిచికారీ చేస్తున్నారు. ఓకే, ఎస్, సూర్యపుత్ర యొక్క ఆవశ్యకత. ఇది దేశీ గోమూత్రంతో తయారు చేస్తున్నాము. దేశీయ గోమూత్రాన్ని నీరు, మట్టి, పేడ, రసాయనాలు, ఇనుము ఈ ఐదు తగలకుండా డైరెక్ట్గా పట్టి దీన్ని తయారు చేస్తున్నాము. మరీ ముఖ్యంగా భారతదేశ ఆయుర్వేదం ప్రకారం జాగ్రత్తగా గమనించండి, భారతదేశ ఆయుర్వేదం ప్రకారం తెల్లవారుజామున విసర్జించే దేశీయ గోమూత్రంలో అనేక రకాల ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. మనిషికి కావాల్సిన, మొక్కకు కావాల్సిన పోషకాలు అయితే ఏమి, ఎంజైమ్స్ అయితే ఏమి, హార్మోన్స్ అయితే ఏమి పుష్కలంగా లభిస్తాయి. సో దీన్ని బేస్ చేసుకొని మనము దేశీయ గోమూత్రాన్ని సూర్యపుత్ర తయారీలో వాడుతాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, సూర్యపుత్రను మనము ఏ విధంగా ఉపయోగించాలి ఇక్కడ చూడండి, జాగ్రత్తగా గమనించండి. పిచికారీ మందులో కలపవచ్చు. Zero point five to one M L per litre ప్రతి ఒక్క పిచికారీ మందులో కలిపి పిచికారీ చేయవచ్చు. Then next drip fertigation. Drip ద్వారా ఇచ్చే మందులలో వంద నుంచి రెండు వందల ఎంఎల్ వరకు కలిపి డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వచ్చు. Then next గడ్డి మందు చూడండి, కలుపు మందులో one to two M L per litre కలిపి కలుపు మందు పైన కలుపు మీద పిచికారీ చేయొచ్చు. మనము మన తోటలో మదిరి కట్టించింటాము, పశువుల ఎరువు కానీ లేదా కోళ్ళ ఎరువు కానీ లేదా మేకల జీవాల ఎరువు కానీ అంతా వాటి మీద ఒక లీటర్ రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి దాన్ని వాటి మీద వేయవచ్చు. ఓకే, ఎస్ ఇక చివరగా సూర్యపుత్రకు ఐఎస్ఓ గుర్తింపు కూడా లభించింది. చక్కటి యూనిక్ ప్రోడక్ట్ కాబట్టి సూర్యపుత్రను రైతు సోదరులు ఏ విధంగా ఆర్డర్ పెట్టుకోవాలి అనేది నేను నీట్గా ఒక లిస్ట్ ఇస్తాను, నీట్గా స్టెప్ బై స్టెప్ చెప్తాను. దాని ప్రకారం సూర్యపుత్రను ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా సూర్యపుత్ర తయారీకి కావలసినటువంటి మనకు మిషనరీస్ అట్లా ఏం అవసరం లేదు. మిక్సీ ఉండాలి, డ్రమ్ములు ఉండాలి, కలపడానికి స్టీల్ గరిటెలు ఉండాలి, ఓకే, వడగొట్టడానికి మంచి కాటన్ బట్టలు ఉండాలి. ఇటువంటివన్నీ అవసరము. కాబట్టి సూర్యపుత్ర తయారీలో ఎటువంటి మిషనరీస్ వాడరు. జస్ట్ ఇంట్లో ఏ విధంగా వంట చేస్తారో ఆ విధంగా తయారు చేస్తారు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది ప్రస్తుతం సూర్యపుత్రను తయారు చేసేది డాక్టర్ ఆర్ఎస్ఎస్ ఒక్కరే. ఈ దీనికి సంబంధించిన మనం ఏదైతే ఉన్నాయో వేరుకు సంబంధించిన వేరు ఎక్స్ట్రాక్ట్స్ కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారే తయారు చేసి మొత్తం క్వాలిటీ అనాలిసిస్ అన్ని చేసి మాత్రమే రైతు సోదరులకు అందించడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.